Hello everyone, welcome welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. ఇవాళ అయితే మనం చిక్పీ శనగల వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాలు ఏంటో తెలుసుకుందాం. శనగల్ని మనం రెగ్యులర్గా తినం, కానీ అసలు తినకపోవడం కూడా కరెక్ట్ కాదు. అయితే రోజు తింటూ ఉంటే కలిగే లాభాలేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. శనగల్లో పోషకాలు పుష్కలంగా ఉంటాయి. అందువల్ల ఇవి కొంచెం తిన్నా చాలు, చాలా ఎనర్జీ వస్తుంది, ఆరోగ్యంగా ఉంటాం. శనగల్లో విటమిన్లు ఎక్కువ ఉంటాయి. ఫాస్ఫరస్, మెగ్నీషియం వంటి ఖనిజాలు ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. హై బీపీని తగ్గిస్తాయి. మీరు గనక వారానికి రెండు సార్లైనా శనగల్ని తింటే మీకు గుండె జబ్బులు వచ్చే అవకాశాలు బాగా తగ్గిపోతాయి. అలాగే రక్తహీనత సమస్య కూడా తగ్గిపోతుంది. కోలన్ క్యాన్సర్ అనేది ప్రమాదకరమైనది. దానిని అడ్డుకునే శక్తి శనగల్లో ఉంది. వీటిలో ఫోలిక్ యాసిడ్ మహిళలకు ఎంతో మేలు చేస్తుంది. మనకు రకరకాల వ్యాధులు రాకుండా అడ్డుకునే శక్తి శనగలకి ఉంది. అందుకే ఆలయాల్లో శనగల్ని పెడుతుంటారు. అది ఊరికే కాదు, బలమైన కారణం ఉంది కాబట్టే పెడుతున్నారు. ఇమ్యూనిటీని పెంచే శక్తి శనగలకి ఉంది. ఎముకల్ని దృఢంగా మార్చేస్తాయి. సో ఈసారి షాపుకు వెళ్ళినప్పుడు ఓ పావు కేజీ శనగలైనా కొనుక్కుని ఓ గుప్పెడు చొప్పున అప్పుడప్పుడు తినేయండి. వీటిలో కొవ్వు శాతం తక్కువగా ఉండి ప్రోటీన్, పీచు పదార్థాలు ఎక్కువగా ఉంటాయి. ఇవన్నీ శాకాహారులకు ఎంతగానో మేలు చేస్తాయి. రెగ్యులర్గా తినడం వల్ల వారికి నాన్ వెజిటేరియన్స్ పొందే అనేక లాభాలను పొందొచ్చు. బరువుని నియంత్రిస్తుంది, నాడీ వ్యవస్థ, కాలేయం ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది, గుండె జబ్బును తగ్గిస్తుంది, ఎముకలు ఆరోగ్యం మెరుగుపరుస్తాయి, మధుమేహం నియంత్రిస్తుంది, జీర్ణశక్తిని మెరుగుపరుస్తుంది. సో ఇదండి శనగల వల్ల మనకు కలిగే ఆరోగ్య ప్రయోజనాలు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Like, share and subscribe.